హలో
క్షీరసాగర మధనం కార్యక్రమం స్వాగతం బ్రదర్. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బ్రదర్ వందనాలండి. నా పేరు ఉదయరాజు, మాది మాచర్ల, ఓఫీర్ గారి అభిమాని అండి.
ఓకే ఓకే, మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్తో పంచుకోండి బ్రదర్.
ఏ అయ్యారు వందనాలండి.
నా వందనాలు బ్రదర్, చెప్పండి.
బ్యాక్గ్రౌండ్లో సౌండ్ వస్తుంది బ్రదర్, కొంచెం మీరు అక్కడ వాళ్ళకి చెప్పి మీరు కొంచెం దూరంగా వెళ్ళి మాట్లాడండి.
ఓకే ఓకే, పక్క వస్తున్నాలండి కొంచెం. ఏం లేదయ్యా, యాకోబు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడినంతగా అపేక్షించున అను లేఖనము చెప్పినది వ్యర్థమని అనుకుంటున్నారా?
మచ్చరపడినంతగా
అంటే దేవుని ఆత్మ మత్సరపడటమేందని ఒక డౌట్ అయ్యారు.
ఆహా, అట్లా కాదు. నీ దేవుడైన యెహోవా
యాకోబు రాసిన పత్రిక అయ్యా.
అయ్యా, నేను చెప్పేది విను. యాకోబు నువ్వు వినారా? మీ పేరేంటి బ్రదర్?
అదే
నా పేరు ఉదయరాజు అండి, మాది మాచర్ల.
వినండి వినండి, మీరు అడగడం అయిపోయింది, నేను చెప్పేది మీరు వింటే మీకు అర్థమవుద్ది. నీ దేవుడైన యెహోవా రోషము గల దేవుడు అనే మాటకు ఇంగ్లీష్లో ఆయన జెలస్ గాడ్ అని ఉంటుంది. జెలస్ గాడ్ అని అంటే అసూయ కలిగిన దేవుడు, ఈర్ష్య కలిగిన దేవుడు అని అర్థం వస్తుంది. అయితే దేవునిలో ఈర్ష్య ఉంటుందా అంటే అటువంటిదే ఇంకొక మాట కూడా మరి మనం పరమగీతం ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. మీ దగ్గర బైబిల్ ఉందా ఉదయరాజు గారు?
లేదండి,
బైబిల్ లేదా?
LIVE ప్రోగ్రామ్ చూస్తా ఫోన్ చేశాను.
పర్వాలేదు, మీరు వినండి, నేను చదువుతా. పరమగీతం ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది అన్నాడు. విన్నారా ఉదయరాజు గారు?
విన్నానండి.
ఏమన్నాడు? ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. ఇప్పుడు ఈర్ష్య అంటే ఇప్పుడు ఏ పురుషుడైనా తన భార్య ఇంకో పురుషునితో క్లోజ్గా ఉంటే భరించలేడు కదా.
అదేలే అదేలే, అవును అవును
అది అదేంటి వానితో క్లోజ్గా ఉంటావేంటి, మీద మీద పడి నవ్వుతావేంటి, రాసుకొని పూసుకొని, పద్ధతి మర్యాద ఏం లేదా అంటే అదేంటండి విశాల హృదయం ఉండాలి, నాలుగు మాటలు మాట్లాడితే పాపం అయిపోయిందా అని అంటే ఏ మగోడు అట్లా ఒప్పుకోలేడు కదా.
అవునండి.
కనుక ప్రేమ అనే దానికి వెంటనే ఉండేది ఏంటంటే ఇతడు నాకు మాత్రమే సొంతము, ఈమె నాకు మాత్రమే సొంతము, ఇంకొకరికి క్లోజ్ అయితే నేను భరించలేను అనే భావన ప్రేమలో ఉండే ఉంటుంది.
అదేలే
ఇతడు నా నాకెంతో ప్రియుడు కానీ ఇతను ఎంతమందిని ప్రేమించినా నాకు ఓకే అని ఎవరు అనుకోలేరు.
అదే
కనుక ఇక్కడ మత్సరపడుట అని అంటే ఇక్కడ మీరు చెప్పిన దానికి వస్తున్న నాలుగు ఐదు, ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము చెప్పేది వ్యర్థం కాదు అని అంటాడు. అంతకు పైన ఏమంటాడు? లోక స్నేహము దేవునితో వైరం అంటాడు.
అదే
అంటే ఒక భర్త తన భార్య ఉండి పక్కింటి ఆయన అందగాడు, బాగుంటాడు, చక్కగా ఉంటాడని ఆ ఊరికే వాడిని పొగుడుతుంటే భర్తకి ఎలాగా మనసు మండుతుందో, మనము లోక స్నేహం చేస్తే దేవుని కూడా మండుద్దని
అదే అదే అర్థమైంది.
అది గది. Right, okay, God bless.
Thank you అండి. మీ గ్రంథాలు చదివానండి. ఎలమంద మా ఫ్రెండ్ అండి, మర్రివేముల, మీ అభిమాని సార్.
చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా.
సార్
నేను కూడా నేను కూడా మీ అభిమానినే. God bless.
thank you అండి. ఓకే.
<laughs> రైట్.